దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానమనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము యోబు గ్రంథము 29వ అధ్యాయము 6వ వచనము. నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈనాటి ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ మరి కొన్ని మాటలు మరి కుటుంబముల గురించి దేవుడు మాట్లాడుచుండగా మన శ్రద్ధాశక్తులు కలిగి మనం ముందుకు సాగుతాము. గడిచినటువంటి కాలంలో ఏదైతే ప్రయత్నములు చేసి విఫలమైపోయి, ప్రార్థనలు చేసి విఫలమైపోయి, నానా రకములుగా ఇబ్బందులు పడుతూ నష్టములు చవి చూసినటువంటి ప్రియ దైవజనమ, మన గడిచినటువంటి కాలంలో ప్రభు వాగ్దానంలో ఏమని తెలియజేస్తాడంటే, మీరు సహనము కలిగి ప్రభు కొరకు కనిపెట్టుకుంటున్నప్పుడు తగిన సమయంలో ప్రభు మిమ్మల్ని హెచ్చిస్తాడని చెప్పేసి దేవుడు మాట్లాడడం జరిగింది. తదుపరిగా దేవుడు మన ప్రార్థనలన్నీ కూడా ఆలకించి ఉన్నాడని, జవాబిచ్చి ఉన్నాడని చెప్పడం జరిగింది. నిన్నటి దినమున ఎస్తేరు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. మనం ప్రభు సన్నిధానానికి వెళ్ళడానికి మునుపు మనం ఎంతగా సిద్ధపడుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకున్నాము. అలాగే ఈరోజు వాటన్నిటిని బట్టి ప్రభు ఇస్తున్న వాగ్దానము ఏంటంటే, ఇవన్నీ కూడా నేను గమనించింది అంటే ప్రభు అన్ని సీరియల్గా మనకి ఇస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ భక్తుడు ఏమంటా ఉన్నాడు అంటే, నేను పెట్టిన అడుగల్లా కూడా నేతిలో పడను. ఇంతకాలము నువ్వు దేనికోసం నువ్వు ప్రయాసపడ్డావో, ఆరాటపడ్డావో, కష్టపడ్డావో, నష్టపోయి ఉన్నావో, నానా రకాలుగా ఇబ్బందులు పడ్డావో, ఇదిగో వాటన్నిటినీ కూడా మేలుకరంగా మార్చివేసే దినములు వచ్చేసాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ నేటి దినం మొదలుకొని ఇదిగో మీరు ఏ పని మీరు పూనుకుంటారో ఆ పని ద్వారా మీకు మేలు కలుగునట్లుగా మీరు అడుగు పెట్టే ప్రతి స్థలంలో కూడా దేవుడు మీ కొరకు ఒక మహిమగల కార్యమును దేవుడు చేయబోతా ఉన్నాడు. అంతేకాక బండ నుండి ప్రవాహము వలె నూనె మన యొద్దకు నడిపించబడతా ఉంటా. ఆ బండ క్రీస్తు, నూనె ఆశీర్వాదమునకు పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు క్రీస్తు ప్రభువారి యొద్ద నుంచి ఆశీర్వాదములు ఆయన అభిషేకము నీ మీదికి మెండుగా ప్రవాహములు దిగి వస్తుండగా నీకు వ్యతిరేకత అంటూ ఏది కూడా లేదుగా. ఎక్కడైతే పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తా ఉన్నాడో, ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారో ఆ స్థలములన్నీ కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అద్భుతములు చేసేటువంటి స్థలాలుగా మార్చివేయబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఏ గృహంలో ఉంటే ఆ గృహంలో ఉన్నటువంటి ప్రతి సమస్య, శోధన, వేదన, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, దారిద్రము, రోగములు, దీర్ఘకాలిక వ్యాధులు, మరణముల నుంచి విడిపించబడిన వారు కూడా అనేకులు ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడైతే ప్రవాహముగా పనిచేస్తాడో ఆ స్థలంలో కూడా మహా అద్భుతమైన కార్యములు దేవుడు తన శిష్యుల ద్వారా జరిగించడం జరిగింది. అయితే ప్రియ దైవజనమా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు నీ పక్షమున వారు నిలబడబోతారు. నీకు ఎదురుగా ప్రవాహము వలె వారు నీ ముందుకు రాబోతుండగా నువ్వు అడుగుపెట్టే ప్రతి స్థలము కూడా దేవుడు నీతిగా, ఆశీర్వాద కారణంగా, దీవెనకరముగా ప్రభువు నిన్ను మేలు చేత నింపబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఎన్ని ప్రయత్నములు చేయబోతా ఉన్నావు, ఎన్నైతే నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు, నానా రకాలుగా నువ్వు ప్రయత్నం చేసుకుని ముందుకు పోతాను. స్కూల్ విషయంలో కావచ్చు, కాలేజ్ విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, జ్ఞానం విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, తర్వాత దేవునికి స్తోత్రం కలుగును, వివాహం విషయంలో కావచ్చు, పరిశుద్ధాత్మతో ప్రేరేపిస్తా ఉన్నాడు. ఇదిగో ఇక వాక్యం వింటున్నటువంటి మనలో ఒక కుటుంబములకు ఒక మంచి వివాహ సంబంధమును దేవుడు నడిపించబోతా ఉన్నాడు. ఇది ప్రవచన వాక్కు. ఒక మంచి వివాహ సంబంధమును దేవుడు నడిపించబోతా ఉన్నాడు. ప్రియదైశనమా, ఆ కార్యం జరిగిన తర్వాత మీరు దీని యొక్క సాక్షిగా మీరు నిలబడాలని ప్రభు ఒక దాసునిగా ఈ మాటలు మీకు సెలవిస్తూ ఉంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వివాహములు కావచ్చు, గర్భఫలము కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, మనము వ్యతిరేకంగా ఇంతకాలం ఏదో నష్టపోయినామో ఇదిగో నీ ఇది మొదలుకొని మనకన్నీ కూడా ఆశీర్వాదములే. దేవునికి మహిమ కలుగును గాక. దూర దూర ప్రాంతంలో ఉండి అదర్ స్టేట్స్, అదర్ దేశాలకు వెళ్ళిన వారు నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రియ దైవజనమా, మీరు ఏ దేశంలో ఉన్నప్పటికీ కూడా, కువైట్ దేశంలో అయితే చాలామంది నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ప్రియ దైవజనమా, దేవుడి రుచి మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. తన ప్రియులతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఏ స్థితిలో ఉన్నా కూడా ఇప్పటివరకు బాగా వెట్టి చాకిరీ చేస్తూ సరైన చాలీ చాలని జీతం చేత మీరు ఇబ్బందికరంగా ఉన్నారేమో, కానీ ఇదిగో ఇది మొదలుకొని నీతిలో పడేటువంటి జీవితమును మీరు అనుభవించబోతా ఉన్నారు. దీవెనకరముగు జీవితం మీరు అనుభవించబోతా ఉన్నారు. మంచి నాయకులను, మంచి అధికారులను, మంచి యజమానులను దేవుడు మీకు ఇవ్వబోతా ఉన్నాడు. మంచి మనసు కలిగిన వారిని, మంచిగా ప్రేమించేటువంటి నాయకులను, మంచి అధికారము, మంచి హోదా కలిగినటువంటి ఒక మంచి స్థానంలో దేవుడు నిలబెట్టబోతా ఉండగా ప్రభువుని మనందరం కలిసి మహిమపరుస్తాం.
ప్రియ దైవజనమా, ఇవన్నీ కూడా ప్రభువునకు మాత్రమే సాధ్యం, మానవులకు ఎవ్వరికి కూడా సాధ్యం కానే కాదు. ఎందుకంటే మన దేవుడు అతీతమైన శక్తి కలిగిన వాడు, సూపర్ న్యాచురల్ పవర్ కలిగినటువంటి మహాదేవుడు మన దేవుడు. ఆయనకు అసాధ్యం అంటే ఏది కూడా లేదు. ఒకే క్షణంలో ప్రపంచం యావత్తులో కూడా మహా మహా అద్భుతాలు చేసేటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం కనుక ఈరోజు యొక్క వాగ్దానం ఎక్కడో ఇండియాలోంచి ఒక మారుమూరు గ్రామంలోంచి ఈ మాటలు మీకు తెలియజేయబడుతున్నప్పటికీ కూడా ప్రపంచం యావత్తు కూడా ఈ మాటలు దీనికానే ప్రభావితం చేయబోతా ఉంది, ప్రపంచాన్ని కదిలించబోతా ఉంది రాబోతున్న దినములలో. ప్రియ దైవజనమా, ఈ రోజు ఈ యొక్క వాగ్దానం ఎక్కడి నుంచి వింటున్నప్పటికీ కూడా ప్రభు మీకు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు అడుగుపెట్టే ప్రతి స్థలములో కూడా నేతిలో పడిన ఒక సాక్ష్యం మీరు తెలియజేయబోతా ఉన్నారు. బండలో నుంచి అనగా క్రీస్తులో నుంచి వెళ్ళి ప్రవాహము వలె మీ మీదికి దీని యొక్క కృప, కాపుదల, ఆయన ఆశీర్వాదములు, ఆయన అభిషేకము మీ పైన మెండుగా దిగపోతా ఉన్నది. గొప్ప మేలు చేత ప్రభు నింపబోతుండగా మనమందరం కలిసి ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగుదాం. స్తోత్రం ప్రభువా, నీకే వందనములయ్యా. అవునయ్యా, ఎంతో కాలంగా నా ప్రభు నీ ప్రియులందరూ కూడా నా తను ఎప్పుడు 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 మేము విడుదల, ఎప్పుడు మాకు విముక్తి అని ఎన్నో తండ్రి దినములుగా నా ప్రభు తన విసిగి వేసారిపోతున్నా ప్రభు, నీ వైపు ఎదురు చూస్తా ప్రభు ముందుకు సాగుతున్నప్పుడు నా తను ఇదిగో ఈ దినము మాది అని ప్రభా, ఈ దినం మొదలుకొని ప్రభు తండ్రి నేతిలో పడేటువంటి ప్రతి జీవితం ప్రభు మాకు ఇవ్వబోతున్నది వందనం తెలియజేస్తున్నా ప్రభా. ఏ విషయం మేము నష్టపోతున్నాము, ఏ విషయంలో కృంగిపోతున్నా ప్రభా, ఏ విషయంలో ప్రభు ఒక వ్యతిరేకమైన క్రియలు కార్యములు చేస్తా ఉన్నారు నా ప్రభు తండ్రి, వాటన్నిటి విషయంలో కూడా తమకు విడుదలను విమోచన ప్రభు నువ్వు కలిగించబోతున్నందుకే మీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియజేసింటున్నాం ప్రభు. వివాహ విషయంలో, తన గర్భఫలాల విషయంలో ప్రభు, కోర్టు కేసుల విషయంలో తండ్రి, ఎడ్యుకేషన్ విషయంలో ప్రభు, ఆర్థిక సంక్షోభాల విషయంలో, అప్పుల విషయంలో కూడా నా తండ్రి, ఒక మంచి ఉద్యోగం విషయంలో నా ప్రభు నీకు స్తుతులు నీకు స్తోత్రం తెలియజేసిన తండ్రి, వ్యాపారం అభివృద్ధి విషయంలో తండ్రి, ఎక్స్టెన్షన్ విషయంలో ప్రభు, ఒక మంచి గృహం విషయంలో ప్రభు, మేమైతే ఏ సమస్యల చేత మేము పోరాడుతున్న ప్రభు వాటన్నిటిలోంచి ప్రభు ఒక విడుదలను ప్రభు, విమోచన ప్రభు నువ్వు కలిగింపజేస్తున్నది వందనాలు చేస్తాం. రాబోతున్న కాలం ప్రభు ఇంకనో తనే అద్భుతమైన మేలు చేత నా ప్రభా మేము పట్టిందల్లా నా ప్రభు తన మేలుకరంగా మా కొరకు నువ్వు మార్చబోతున్న విధానమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తుంటా ప్రభా. ఈ మాటలు వింటే ప్రతి ఒక్క కుటుంబాల్లో ప్రభు, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ప్రభు ఈ వాగ్దానం మన జీవితాన్ని ఫలభరితంగా మార్చివేయబడాలి ప్రభు. వారి ద్వారా వారి కుటుంబంలో దీవెనకరంగా మార్చివేయబడటకు సహాయం దయచేయండి. అవునయ్యా, నిశ్చయంగా తను మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి, నిశ్చయంగా నిజంగా మాతో పాటు ఉన్నారయ్యా, మమ్మల్ని చూసినట్టుగానే మీరు మాట్లాడుతున్నారు ప్రభు, నీకు వందనములయ్యా. అవునయ్యా, ఈ మాటలు వింటున్నప్పుడు నా తండ్రి, ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు నా తండ్రి, ఇదిగో ప్రభు అనేకమైన హృదయములు కదిలించి వేయబడతా ఉన్నాయి. అందుకు నీకు స్తుతులు నీకు స్తోత్రం తెలియజేస్తున్న ప్రభు. ఎక్కడైతే ప్రభు ఒక హృదయం కదిలించి వేయబడుతుంది నా ప్రభు, అక్కడ నీ బలమైన వాక్యము ప్రకటించబడుతుందని నేను నమ్ముతున్నాను ప్రభు. నిజం ప్రభు, నా హృదయమే కొన్ని కొన్ని సందర్భాలు చలించిపోతుంది ప్రభు, కదిలించి వేయబడుతుంది ప్రభు. ఈ మాటలు వింటున్న ఇంకా అనేకులు కూడా నా తండ్రి కదిలించబడుతున్నారు ప్రభు, నిశ్చయంగా నేను నమ్ముతుంటున్నా ప్రభు. ఆ వాగ్దాన ప్రభు నిశ్చయంగా తండ్రి బిడ్డల జీవితాలు నెరవేర్చుటకు సహాయం దయచేసి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తారు. రాబోతున్న కాలం ఈ పరిచర్యకు నా తండ్రి ఇంకొన్ని బహుబలంగా నా ప్రభు నీ మహిమ కొరకు నా తండ్రి, నీ ప్రజల విడుదల కొరకు నా ప్రభు, నీ ప్రజల మేలు కొరకు నా ప్రభు, నీ ప్రజల యొక్క తండ్రి అభివృద్ధి కొరకు నా తండ్రి, ఆత్మీయ పురోగతి కొరకు నా ప్రభు, ఇటు చాలా ప్రభును గొప్పగా మీరు వాడుకొని మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ తండ్రి ఈరోజు ఇంకా ఎవరైతే వినలేకపోతున్నారు వారందరూ కూడా నా తండ్రి ఎవరికైతే అక్కరగా ఉందో అవసరం ఉందో నా ప్రభు ఇక వాగ్దాన ప్రభు వారి యొద్ద కూడా తండ్రి చేర్చబట్టకు నీవే కృపచేత నింపి మీరే మహిమ పొందగలని ఆరోపిస్తూ యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. ప్రియదైవజనమా, మనకు కుటుంబంలో ఒక వ్యతిరేకమైన కార్యం కూడా జరుగుతూ ఉన్నది. దుష్టక్రియలు, దుష్ట ప్రభావముల చేత కుటుంబం పట్టబడి ఉన్నది. ఆ కుటుంబం వేయబడినటువంటి ప్రతి మాంత్రిక కట్లను దేవుడు తెంచివేయబోతా ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు రెండు ప్రవచనములు చెప్పడం జరిగింది. మొదటిది, ఒక కుటుంబంలో ఒక మంచి వివాహ సంబంధం నడిపించబోతా ఉన్నాడు. రెండవదిగా ఒక కుటుంబమునకు వ్యతిరేకమైనటువంటి కొన్ని మాంత్రిక క్రియలు చేయడం జరిగింది. ఆ మాంత్రిక క్రియలలోంచి నీ కుటుంబాన్ని దేవుడు విడిపించబోతాను. ఒకవేళ నీ కుటుంబంలో గనక ఈ కార్యం జరిగినట్లయితే నిశ్చయంగా మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపకంగా మీరు తెలియజేసినట్లయితే అక్కడి నుంచి నేను మీకు రిప్లై ఇస్తాను. ప్రభు మీ పట్ల కార్యం చేయబోతాం. మీరు నమ్మితే మీరు అడుగుపెట్టే ప్రతి స్థలంలో కూడా నేతిలో పడినట్టుగా ఉండబోతా ఉన్నది. క్రీస్తులో నుంచి మహిమ ఐశ్వర్యమును, ఆయన అభిషేకమును మీరు పొందుకొని రాణించబోతా ఉన్నారు. దేవుడి పలుకులన్నీ కూడా అందరి విడుకలో ఫలింపచేయునుగాక. ఆమెన్. Thank you. అందరికీ వందనములు. God bless you all.